పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతి ఇప్పుడైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో చం- సంచలనం రేపింది. అసలు ఏం జరిగింది? ఆ యాక్సిడెంట్ వెనకాల చాలా ఇన్సిడెంట్ అయితే ఉందని అంటున్నారు. అసలు ఏం జరిగింది అనేది అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు అయితే john wesely గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, అసలు ఈ ఆ, పాస్టర్ ప్రవీణ్ గారి వెనకాల అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు? అసలు ఇది యాక్సిడెంటేనా? ఎందుకంటే దీని వెనకాల చాలా అనుమానాస్పదాలు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడైతే ఎంక్వైరీ ఎంక్వైరీ అయితే చేపడుతున్నారు. అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు?
పగడాల ప్రవీణ్ గారు ఆయన ప్రజాసేవకుడుగా, పాస్టర్గా, అలాగే అనేక ఆలోచనలను, భావాల్ని చర్చించేటటువంటి టీవీల్లో, డిబేట్స్లో కూడా చర్చించేటటువంటి మేధావిగా కూడా ఉన్నారు. అట్లాగే అనేక సేవా కార్యక్రమాలు, రోడ్డు మీద ఎక్కువ ఎవరైనా వెళ్తున్నప్పుడు అనాథలు ఉంటే వాళ్ళను పట్టించుకొని వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళకు ఆశ్రయం ఇచ్చి ఆదుకునేటటువంటి చర్యలు, ఇలాంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి ఆయన. అట్లాగే భావాల విషయంలో చాలా లోతుగా ఆలోచనలు, అభిప్రాయాలు కలిగి ఉండి తన అభిప్రాయాల్ని గట్టిగా, స్పష్టంగా, ధైర్యంగా చెప్పగలిగినటువంటి వ్యక్తి. ఇలాంటి నేపథ్యంలో ఆయన మనువాదానికి వ్యతిరేకంగా ఈ మధ్యకాలంలో చాలా విషయాల్లో డిబేట్ చేశాడు. అటువంటి సందర్భంలో ఆయన చంపుతామని, నాలుక కోసేస్తామని, తల పగల కొడతామని, ఇటువంటివి అనేక రకాలుగా బెదిరింపులు ఆయనకంత కూడా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు జరిగినటువంటి ఘటన కూడా కూడా చూస్తే అక్కడ హెల్మెట్ ఉండగానే తల పగిలిందని, అట్లాగే యాక్సిడెంట్ జరిగితే మోటార్ సైకిల్ కింద పడ్డం కాకుండా మోటార్ సైకిల్ సైడ్ ఆయన సైడ్ పడాలా, కానీ దాని మీదనే పడ్డట్టుగా ఉందని, మోటార్ సైకిల్ నడుపుతున్నటువంటి క్రమంలో కూడా ఆయనను ఎవరో వెంటాడినట్టుగా, వెనక దాడి జరిగినట్టుగా ఆ అనుమానాలు వ్యక్తమవుతున్నాయని, అది యాక్సిడెంట్ కంటే ముందే అక్కడ ఉండేటటువంటి కర్రలు వాటికి రక్తపు మరకలు ఉన్నాయని, ఇలాంటి విషయాలన్నీ కూడా ఉన్నాయి. కోవూరు దగ్గర గేటు ప్రారంభ దాటిన తర్వాత వరకు సీసీ ఫుటేజ్ ఉంది, తర్వాత లేదు. దాని పైన కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆయన మీద దాడి జరిగిందని, కాన్షియస్గా హత్య జరిగిందని చెప్పి మొత్తం ప్రజల్లో ఆందోళన ఉంది. కానీ అట్లా కాదు, యాక్సిడెంటే జరిగింది అనేటటువంటి పద్ధతుల్లో మరోవైపు చర్చ జరుగుతుంది.
సార్, అంటే ఇక్కడ మీరు కూడా యాక్సిడెంట్ కాదు, ఇది ఒక ఇన్సిడెంట్ అని మీరు కూడా అనుకుంటున్నారు?
అనుకోవడం లేదు. ఇటువంటి పద్ధతుల్లో హత్యలు చేయడం, ఇలాంటి ఘటనలకు పాల్పడడం అనేది మనువాదుల యొక్క అలవాటు అది. కాబట్టి అటువంటి అవకాశం కూడా దీంట్లో ఉంది. కాబట్టి ఆ కోణంలో విచారణ జరపాలని చెప్పి రెండు రాష్ట్ర ప్రభుత్వాల్ని నేను డిమాండ్ చేస్తున్నాను.
అంటే మీకు తెలిసినంత వరకు ప్రవీణ్ గారు ఎలా ఉండేవారు? ఇంత గతంలో మాకన్నా ఎక్కువ మీకు అప్పుడప్పుడు కలుస్తూ కలుస్తూ ఉంటారు కాబట్టి నార్మల్గా అతను బిహేవియర్ కానీ, అతను మాట్లాడే మాటలు కానివ్వండి, అండ్ మతాల గురించి కానీ, కులాల గురించి కానీ ఎలా మాట్లాడేవారు?
ఆయన మత భావాల్ని కానీ ప్రజాస్వామిక భావాల దృష్టితో చూసేటటువంటి వ్యక్తి, కుల వ్యవస్థను చాలా తీవ్రంగా వ్యతిరేకించినటువంటి వ్యక్తి, కుల భావాల్ని కులతత్వాన్ని వ్యతిరేకించినటువంటి వ్యక్తి, అట్లాగే ఎదుటి వాళ్లకు సేవ చేయాలా సహకరించాలనేటటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి. అట్లాగే కొన్ని మతోన్మాద చర్యలను ఆయన గట్టిగా ధైర్యంగా వ్యతిరేకించగలిగినటువంటి స్వభావం కూడా ఉన్న వ్యక్తి. భయపడి ఏమో జరుగుతుంది అనే దాంతో అభిప్రాయాల్ని మార్చుకోగలిగినటువంటి వ్యక్తి కాదు, ధైర్యంగా అలాంటి అభిప్రాయాలు చెప్పాడు.
అంటే కొన్ని చోట్ల కొంచెము కించపరిచినట్టు మాట్లాడాడు. ఆహ్, అసలు అలా మాట్లాడేది కాకపోతుండ అని చెప్పేసి ఇప్పుడు ఈ క్రమంలో కొన్ని డిబేట్లలో కొన్ని నిజానిజాలు అనేటివి బయటకు వస్తున్నాయి. కొన్ని చిన్న చిన్న వీడియోలు కూడా బయటకు వస్తున్నాయి. దీని మీద మీరేమంటారు? అంటే ఇలా కించపరచడం కరెక్ట్ కాదని చెప్పేసి.
అంటే ఎవరిని ఎవ ఎవరిదైనా సరే, ఏ మతాన్నైనా సరే అందులో ఉన్న లోపాల మీద చర్చిస్తే తప్పేం లేదు. కానీ వ్యంగ్యం చేయడము, కించపరచడం అనేది అది ఎవరు పాల్పడ్డా కరెక్ట్ కాదు. ఆ నేపథ్యంలో ఈయన మాట్లాడినటువంటి ఆరోపణలో ఉన్నాయనేది అయితే నేను ఇప్పటివరకు గమనించలేదు. అటువంటి విషయాలు ఏమైనా ఉంటే అవి వాస్తవాలు అయి ఉంటే అది సరైంది కాదని కూడా చెప్పవచ్చు. కానీ అలాంటి నేపథ్యం అటువంటి పరిస్థితి అయితే నేను గమనించలేదు.
అంటే ఇక్కడ ఇంకొకటి చాలా అనుమానం వ్యక్తమవుతుంది ఏంటంటే ఆహ్, ప్రవీణ్ గారికి చాలా ఆహ్, ఇంతకుముందు బెదిరింపు కాల్స్ కూడా వచ్చాయి. సో గతంలో చాలామంది బెదిరించారు అని చెప్పేసి ఇట్లా ఇప్పుడు చాలా వైరల్ అవుతున్నాయి. అసలు ఇంతకీ అతనికి శత్రుత్వం ఎవరి నుంచి ఎక్కువ ఉంది అని మీరు అనుకుంటున్నారు?
నా దృష్టిలో అతని ప్రధానంగా కుల వ్యవస్థను వ్యతిరేకించడం కానీ, మనువాదాన్ని వ్యతిరేకించడం కానీ చేశాడు. ఆర్గ్యుమెంట్స్ కూడా చేశాడు. ఆర్గ్యుమెంట్స్ చేసినటువంటి నేపథ్యంలో ఇది మనువాదానికి సంబంధించినటువంటి వ్యక్తులే, అటువంటి శక్తులే ఇలాంటి చర్యలకు పాల్పడే అవకాశం ఉంది. మతోన్మాద రాజకీయాలను రెచ్చగొట్టేటటువంటి ధోరణి ఇప్పుడు రాష్ట్రంలో పెరుగుతుంది. మత సామరస్యం కాకుండా మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఘర్షణలు సృష్టించి రాజకీయ లబ్ధి పొందాలనేటటువంటి రాజకీయ విధానాలు ప్రస్తుతం మన రాష్ట్రంలో కూడా పెరుగుతున్నాయి. ఇది దేశవ్యాప్తంగా బీజేపీ పెంచి పోషిస్తుంది, ఆర్ఎస్ఎస్ పెంచి పోషిస్తుంది, అనేక సంస్థలు దానికి అనుగుణంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని ఆ రూపంలో అనుమానాలు వ్యక్తమవుతున్న పరిస్థితి కూడా ఉంది.
సో పోస్ట్‌మార్టం రిపోర్ట్‌లు కూడా ఇప్పటికీ రాలేదు. ఇప్పటికీ కూడా చాలా ఇవి నెగ్లెక్ట్ చేస్తున్నారు. చాలా డిలే చేస్తున్నారు. అండ్ అదేవిధంగా ఇంకా కొన్ని కూడా పోలీసులు ఇంకా లేట్ చేస్తున్నారని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. క్రైస్తవులు కూడా దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలి, సిబి సిబిఐకి అప్పజెప్పాలి అని చెప్పేసి కూడా ఇలా మాట్లాడుతూ ఉన్నారు. దీని మీద మీరేమంటారు?
సిబిఐ అనేది కూడా ఇప్పుడేమి అదొక అది కూడా కొద్దిమంది చేతుల్లో ఉండేటటువంటి సంస్థగా ఉంది. అది నిష్పక్షపాతంగా విచారణ జరుపుతుందని కూడా చెప్పలేము.
అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ బీజేపీతో సానుకూలంగా ఉండేటటువంటి వైఖరితో కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో కూడా అనుమానాలు వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. అదేదైనా మన మనువాదులు ఇలాంటి చర్యలకు పాల్పడి ఉంటే వాళ్ళు ఆ విషయాల్ని కప్పిపెట్టే అవకాశం ఉందనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అందుకని సిట్టింగ్ జడ్జితో పూర్తిగా దీన్ని విచారణ జరిపించి ఆర్ జరపాలి. అట్లాగే పోస్ట్మార్టం రిపోర్టును కూడా వీడియోస్ తీసి రికార్డ్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాటిని జాప్యం చేస్తే కొన్ని ఆధారాలు దెబ్బతినే అవకాశం ఉంది, లేదా దొరకకుండా పోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలన్నిటి మీద కూడా అవసరమైనటువంటి నేపథ్యంలో బాధితులు సుప్రీంకోర్టు డైరెక్షన్ను ఆ సహకారాన్ని కూడా తీసుకుంటే ఎక్కువ ఉపయోగంగా ఉండే అవకాశం ఉంది.
సో ప్రతి కుటుంబంలో గొడవలు అనేటివి సహజం. ఇట్లా అన్నదమ్ముల మధ్యలో కానివ్వండి, ఇలా గొడవలు అనేటివి సహజం. సో ప్రవీణ్ గారి కుటుంబంలో ఇలాంటి గొడవలు ఏమైనా ఉన్నాయా? ప్రవీణ్ గారి కుటుంబంలోనే శత్రువులు ఎవరైనా ఉన్నారా?
అలాంటి పరిస్థితి ఇప్పుడు వరకు ఎప్పుడు వినలేదు. వాళ్ళంతా కూడా కలిసే ఉండే సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అట్లాగే సమాజంలో కొంతమందికి సహాయపడే చర్యలు కూడా చేస్తున్నారు అనేది విన్నాం. కుటుంబ సమస్యలు ఉంటే ఇప్పటికే అర్థమైపోయి ఉండేవి, బహిర్గతం అయి ఉండేవి, ఎందుకు జరిగిందనే విషయాలు చర్చకు వచ్చి ఉండేవి. ఆ నేపథ్యంలో ఇటువంటి ఘటన జరిగే అవకాశం లేదు.
ఫైనల్గా ప్రభుత్వం గురించి ఏం చెప్తారు? ఈ సంఘటన గురించి ఏం చెప్తారు?
రెండు రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో ఈ ఇష్యూస్ ఉన్నాయి. ఆయన నివాసం ఉండేది ఇక్కడ, కానీ చనిపోయిందేమో ఆంధ్రాలో. కాబట్టి అక్కడ హత్యకు సంబంధించినటువంటి ఘటనల మీద చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా సిన్సియర్గా వాటి వాస్తవాల్ని బయటకు తీసి నిందితుల్ని కఠినంగా శిక్షించేటట్టుగా చర్యలు తీసుకోవాలా. దాని మూలాలు ఆంధ్ర తెలంగాణలో ఉండే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు ఇక్కడ నివాసం ఉంటున్నారు, ఇక్కడ వాళ్ళకు వ్యతిరేకత అంశాలు కొన్ని వాళ్ళ అభిప్రాయాలను బట్టి వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయని క్రైస్తవుల్లో కానీ పాస్టర్లో కానీ ఆందోళన వ్యక్తమవుతుంది. ఆ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం కూడా వాటి మీద సరైనటువంటి దృష్టి పెట్టి సమగ్ర విచారణ జరిపి నిందితుల్ని కఠినంగా శిక్షించడానికి మన ప్రభుత్వం కూడా సహకరించాలా, చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
Thank you.